ఎస్ అన్న.
Yeah, we'll look. <clears throat> మా దేవా, మా ప్రభా, లేవీకాండం 3వ అధ్యాయాన్ని మేము ధ్యానం చేస్తున్నాం ప్రభా. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి, మీరు మాకు సహాయం చేయండి. మీ వాక్యపు విషయాలు ప్రభా మాకు అర్థం అవడానికి కృప చూపించమని అడుగుతున్నాను నాయన. మరి సమాధానం ఈ లోకంలో కరువు అయిపోయినటువంటి ఒక గొప్ప విషయం ప్రభా. నాయన, అది మేము లేక ఎంతో బాధపడుతున్నాం. ఈ లోకంలో ఉనికే సమస్యగా మారిపోయింది తండ్రి. ఇలాంటి పరిస్థితుల్లో తండ్రి మీరే కృప చూపించండి నాయన. సమాధానాన్ని నీ నుంచి మేము పొందగలుటకు కృప చూపించండి. అది ఎలాగో తెలుసుకోవడానికి మాకు సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. నిర్గమకాండం మనము ఎందుకు ధ్యానం చేశాము, లేకపోతే నిర్గమకాండంలో మనం ఏం నేర్చుకుంటామంటే, ఇస్రాయేలీలు ఐగుప్తి బానిసత్వంలో ఉన్నప్పుడు తన ప్రజలైనటువంటి ఇస్రాయేలీల్ని ఐగుప్తి బానిసత్వం నుంచి బయటికి తీసుకొచ్చి తన దగ్గరికి చేర్చుకొని వాళ్ళు తన్ను ఆరాధించి జీవితంలో సంతోషంగా ఉండాలని దేవుని యొక్క కోరిక. అయితే పాపంలో ఉన్నటువంటి మనిషికి పవిత్రతలో ఉన్నటువంటి దేవుడికి మధ్యన అగాధం ఏర్పడి అద్భుతమైన sacrifice is God's idea, not human invention or discovery. అది మనం ఏదో సృష్టించుకున్నది కాదు. ఈ సాక్రిఫైస్ లేకపోతే బలియాగం ఏంటి అని అంటే, పాపి అయినటువంటి మానవుడు పరిశుద్ధుడు.